చాలా టేస్టీగా పుదీనా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. తయారు చేసుకునే విధానం చూద్దాం. Hi friends, welcome back to BADULA'S kitchen and vlogs. ఈరోజు పుదీనా పచ్చడి చూపిస్తాను. అందుకు ముందుగా కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి, బాగా కడుక్కోవాలి. పచ్చిమిర్చి తీసుకోవాలి. పుదీనా ఫ్రెష్గా తెచ్చుకున్నది తీసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. బాగా కడుక్కోవాలి, మట్టి ఉంటుంది. ఇప్పుడు ఇందులో ప్యాన్ పెట్టుకొని నువ్వులు వేయించుకోవాలి. బాగా చిటపటలాడాలి. నువ్వులు మంచిగా వేగుతూనే పుదీనా తొక్కు టేస్ట్ మంచిగా వస్తుంది. ఇవి వేగిపోయినాయి కదా, తీసేసుకుందాం. నువ్వులు తీసేసుకున్నాం కదా, అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా తీసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఇంకా కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోయినాయి. ఇవి కూడా తీసి చల్లార్చుకుందాం. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. మట్టి లేకుండా చూసి మంచిగా కడుక్కోవాలి.
ఇది కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. పుదీనా వేగిపోయింది, వేగి కొంచెం అయిపోయింది, వాటర్ కూడా పోయింది కదా. ఇప్పుడు చల్లార్చుకుందాం స్టవ్ ఆఫ్ చేసి. ఈ పచ్చిమిర్చి నువ్వులు మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి నువ్వులు చేసేసుకున్నాం కదా, ఇప్పుడు చింతపండు వేసుకుందాం ఇందులో. ఇది కూడా మిక్సీ చేసుకుందాం. ఇది మిక్సీ అయిపోయింది కదా, ఇప్పుడు పుదీనా కూడా వేసుకోవాలి. మిక్సీ చేసుకున్న పుదీనా, చల్లార్చుకున్న పుదీనా వేసుకోవాలి. అప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు సరిపడా వేసుకోవాలి. వెల్లిపాయలు వేసుకోవాలి పచ్చివి లాస్ట్లో. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకుందాం. తాలింపు పెట్టుకుందాము. అదే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పుదీనా పచ్చడి కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, జీలకర్ర వన్ స్పూన్, కొద్దిగా తాలింపు గింజలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆవాలు, ఇవి ఇలా చిటపటలాడగానే కరివేపాకు, ఎండుమిర్చి ఇవి వేగిపోయినాయి. ఇలా ఎక్కువ వేసుకుంటేనే తింటే చాలా బాగుంటాయి పచ్చళ్ళ. కరివేపాకు కానీ ఎండుమిర్చి కానీ. పచ్చడి అయితే అయిపోయింది. ఇందులో పసుపు అవన్నీ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అయిపోయింది, ఇంతే పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది.